హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరి మనం కుం మహాకుంభమేళా జరుపుకుంటున్నాం కదండి. ఈ మహాకుంభమేళా గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాము. అలాగే గంగా స్నానం చేసేటప్పుడు చేయకూడని పనులు, అలాగే మరి పాటించవలసిన నియమాలు కూడా తెలుసుకుందాము. అయితే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ బటన్ క్లిక్ చేయటం మర్చిపోమాకండి. మీరు ఎన్ని ఎంత ఎక్కువ లైక్స్ ఇస్తే అంత ఎక్కువ మందికి ఈ వీడియో అనేది షేర్ అవుతుందన్నమాట. ఇది ఒక హిందూ అంటే ఆధ్యాత్మిక విషయం కాబట్టి వీలైనంత ఎక్కువగా షేర్ చేయాలన్న ఆలోచనతో నేను మీకు ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. హిందూ క్యాలెండర్ ప్రకారం పుష్కర కాలానికి అంటే పన్నెండు ఏళ్లకు ఒకసారి పూర్ణ కుంభమేళా అని జరుగుతుందన్నమాట. అంటే మనకు అందరికీ తెలుసు కదండి, ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్క నదికి పుష్కరాలు అనేవి జరుగుతాయి. ఇలా పన్నెండు సంవ నదులకి పుష్కరాలు అయిపోయిన తర్వాత పన్నెండో సంవత్సరం మహా పూర్ణ కుంభమేళా అని జరుగుతుంది. అలా పన్నెండు సంవ పన్నెండు పూర్ణ కుంభాలు పూర్తయితే మహాకుంభమేళా అని చెప్పి నిర్వహిస్తారు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జరుగుతున్నది ఈ మహాకుంభమేళా అన్నమాట. ఈ కార్యక్రమానికి ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది భక్తులు, సాధువులు హాజరవుతూ ఉంటారు. ఈ మహాకుంభమేళా జనవరి పదమూడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మొదలవుతుంది. అలాగే ఫిబ్రవరి ఇరవై ఆరవ తారీఖు పూర్తవుతుంది. మన దేశంలో ప్రయాగ్రాజ్తో పాటు హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లోనూ కుంభమేళాని నిర్వహిస్తూ ఉంటారు. అయితే వీటన్నిటిలో కూడా ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో నిర్వహించే కుంభమేళాకు ఎంతో ప్రాధాన్యత అనేది ఉందన్నమాట. ప్రయాగ్రాజ్లోని గంగా, యమున కనిపించని సరస్వతి నదుల సంగమం జరుగుతుంది. దీన్నే త్రివేణి సంగమంగా పిలుస్తూ ఉంటాము. మనందరికీ తెలిసిన విషయమే, గంగా ఒకవైపు, యమున ఒకవైపు కనిపిస్తాయి. కింద అంటే లోపల అడుగు నుంచి సరస్వతి నది పారుతుందని మనందరికీ తెలిసిన విషయమే. మహాకుంభం వేళలో గంగా నదిలో స్నానం చేయటం వల్ల ఖచ్చితంగా మోక్షం లభిస్తుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. అంతేకాదు, సకల పాపాలన్నీ తొలగిపోతాయనే విశ్వాసంతో కోట్లాది మంది భక్తులు దేశ విదేశాల నుంచి కూడా ఈ మహాకుంభమేళాకు తరలివస్తారు. ఈ కుంభమేళా కార్యక్రమం జనవరి పదమూడవ తేదీ నుంచి దాదాపు నెల రోజులు ఫిబ్రవరి ఇరవై ఆరవ తారీఖు వరకు, అంటే నెల పైనే జరుగుతుందన్నమాట. ఈ సందర్భంగా మహాకుంభమేళాలో గంగా స్నానం ప్రాధాన్యత ఏమిటి అనేది ఇప్పుడు తెలుసుకుందాము.
గంగా నదిలో స్నానం చేయడానికి ముందు ఏ ఏ నియమాలు పాటించాలి, ఎలాంటి పొరపాట్లు చేయకూడదనే వివరాలను కూడా తెలుసుకుందాం. మహాకుంభం ప్రాముఖ్యత కేవలం మతపరమైన ఆచారాలకే కాదు, ఇది ఆధ్యాత్మిక జ్ఞానం అన్నమాట. సామాజిక సామరస్యానికి ముఖ్యమైన వేదిక. kumbh mela భక్తులకు ఆధ్యాత్మిక శాంతిని అందిస్తుంది. అంతేకాదు, జీవితంలో లోతైన రహస్యాలను అర్థం చేసుకునే అవకాశాన్ని కూడా ఈ మహాకుంభం అనేది ఇస్తుందన్నమాట. అందుకే మహాకుంభమేళాలో గంగా స్నానం చేసే భక్తులందరూ తప్పనిసరిగా మత సంప్రదాయాలను, నియమాలను పాటించాలి. ఈ పవిత్రమైన అవకాశాన్ని అందరూ పూర్తిగా సద్వినియోగం చేసుకొని పుణ్య కార్యక్రమంలో భాగస్వామ్యం అవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఇక మహాకుంభమేళాలో గంగానదిలో కేవలం స్నానం మాత్రమే కాదండి, సంయమనం, భక్తి, మతపరమైన నియమాలను కూడా పాటించడం తప్పనిసరి. అందుకే మహాకుంభమేళా సమయంలో గంగా స్నానం చేసే ప్రతి ఒక్కరూ కూడా ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. దీంతో వారు అనేక ప్రయోజనాలు పొందుతారని మన పండితులు కూడా చెబుతున్నారు. అంతేకాదండి, ఎలాంటి ఆటంకాలు ఎదురైనా సరే ధైర్యంగా ఎదుర్కొంటారనమాట. మహాకుంభమేళా సమయంలో చేసే గంగా స్నానానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం మహాకుంభం సమయంలో కనీసం ఐదు సార్లైనా గంగా నదిలో మునగాలి, అనంతరం స్నానం చేయాలి. లేదంటే మీరు చేసిన స్నానం అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. మహాకుంభమేళాలో స్నానం చేసే ముందు ఈ విషయాలను తప్పనిసరిగా గుర్తుంచుకోండి. ఎవరైనా సరే సాధువులు స్నానం చేసే సమయంలో వారి ఎదుట స్నానం చేయకూడదు. ఎందుకంటే కుంభమేళా సమయంలో స్నానానికి సాధువులు, ఋషులు స్నానానికి ఎంతో ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. పొరపాటున ఎవరైనా సాధువులు చేసే సమయంలో స్నానం చేస్తే మీకు పుణ్యానికి బదులుగా పాపాలు ఎదురవుతాయని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక ఈ మహాకుంభమేళా సమయంలో చేయవలసిన దాన ధర్మాలు కూడా ఉన్నాయండి. వాటి గురించి ఇప్పుడు మనం కొన్ని విషయాలు తెలుసుకుందాము. మహాకుంభమేళాకు వచ్చే భక్తులు ఈ తేదీలను గుర్తుంచుకోండి. అవేంటంటే ప్రధాన స్నానోత్సవాలు జరుగుతాయన్నమాట. మరి వాటిల్లో ముందుగా మొదటి రోజు పదమూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు, ఆ రోజు పుష్య పౌర్ణమి. తర్వాత పద్నాలుగో తారీఖు మకర సంక్రాంతి, మంగళవారం అన్నమాట. తర్వాత మౌని అమావాస్య ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు. ఆ తర్వాత మూడు రెండు ఇరవై ఐదున పంచమి స్నానం, పన్నెండు రెండు రెండు వేల ఇరవై ఐదున మాఘ పౌర్ణమి స్నానం. ఇక ఆఖరి రోజు ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు మహాశివరాత్రి బుధవారం అవుతుంది. ఈ డేట్స్ అన్నీ కూడా మరి పవిత్ర మరి పవిత్ర అంటే ప్రధాన స్నానోత్సవాలు జరుగుతూ ఉంటాయి.
మహాకుంభమేళా సందర్భంగా పవిత్రమైన స్నానం చేయడమే కాదండి, మీ శక్తి సామర్థ్యాలకు తగ్గట్టు దాన ధర్మాలు కూడా చేయాలి. మరి అవి ఏ ఏ ఫలితాలు అంటే అవి మరి ఇలా చేయటం వల్ల మీకు శుభ ఫలితాలు కూడా వస్తాయని చెప్పి మన పురాణాలు చెప్తూ ఉన్నాయి. అంతేకాదండి, ఈ సంవత్సరం మహాకుంభమేళాకు దాదాపు నలభై కోట్ల మంది పైగా భక్తులు వస్తారని కూడా అంచనా వేస్తున్నారు. అంతేకాకుండా ఈ కుంభమేళాకు నాగసాధువులు స్నానం, జపం, తపస్సుకు ఆకర్షణకు కేంద్రంగా ఉంటూ ఉంటాయి. వాళ్ళతో పాటుగా కిన్నెర సాధువులు కూడా ఈ మహాకుంభమేళాలో పాల్గొంటారు. కాబట్టి అందరూ కూడా మరి ఈ మహాకుంభమేళాలో పాల్గొని ఏదో ఒకరోజు కుదిరిన టైంలో మరి వెళ్ళి మహాకుంభమేళాలో స్నానం చేసి మరి ఆధ్యాత్మికంగా మరి మీరందరూ కూడా మహాకుంభమేళాలో పాల్గొని మరి పుణ్య గంగా స్నానం చేసి పవిత్రం కావాలి అని చెప్పి మరి అందరూ కూడా ఈ మహాకుంభమేళాలో పాల్గొనాలి అని చెప్పి ఆశిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.